మనమంతా కూడా యోహాను సువార్త 2వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు మనం చదివాం. 3వ వచనంలో ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, అప్పుడు యేసు ప్రభు వారు చెప్పారమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు. ఆ తర్వాత తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడి అని వారితో చెప్పినట్టుగా మనం చదివాం. ఓకే, అయితే ఈ వాక్యము మనం పరిచయం చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది తెలుసు. కానాలో వివాహము గురించి తెలియని క్రైస్తవుడు ఉండడు కదా. కానాలో ఏం జరిగింది సొలొమోన్? కానా విందులో ఏమైంది? ద్రాక్షరసము అయిపోయి
అయిపోయింది. నీళ్ళని ద్రాక్షరసం, నీళ్ళని ద్రాక్షరసం.
ఇంతవరకు నిద్రపోయినా నీరు ఎలా మారింది?
ద్రాక్షారసం.
ద్రాక్షరసంగా మారింది. ఎలా మారింది అంటే ఎవరు మార్చారు?
దేవుడు దేవుడు యేసు ప్రభు వారు.
దేవుడు.
ఓకే, యేసుక్రీస్తు ప్రభువారు నీటిని ద్రాక్షరసంగా మార్చిన సంఘటన ఎవరైనా చెప్తారు కదా. అయితే ఇప్పుడు మన పాఠ్య భాగము లేదా మనము ఆలోచించాల్సిన మాట ఏంటి అని అంటే, యేసు తల్లి పరిచారకులతో చెప్పిన మాట. ఏమని చెప్పింది ఆమె?
ద్రాక్షరసం అయిపోయింది.
కాదు, పరిచారకులతో యేసు ప్రభుతో ఆ మాట చెప్పింది, ఆయన మీతో చెప్పునది చేయుడి.
ఆయన మీతో చెప్పునది చేయుడని.
ఇది మనము ఆలోచించాల్సిన విషయం. ఆ పెళ్లిలో ద్రాక్షారసము అయిపోయింది. వారి ఆచారం ప్రకారము ద్రాక్షారసం వారికి ప్రాముఖ్యమైనది. ఓకే, మన ఇక్కడ సాంప్రదాయం ప్రకారము మనము వంటలు చేస్తాం కదా, రకరకాల వంటలు చేస్తాం. సాంబారు, చారు, ఇంకా కూరలు, బిర్యానీ. సపోజ్ బిర్యానీ అయిపోయింది అనుకోండి, మధ్యలో ఏంటి పరిస్థితి?
మళ్ళీ వండిస్తారు,
ఏం చేస్తారు?
వండిస్తారు
హోటల్ వాళ్ళు వచ్చి, హోటల్ వాళ్ళు అంటున్నాను, ఎవరైతే విందుకు వస్తారో వారంతా ఏం చేస్తారు?
వంట
గోల్ చేస్తారు.
గోల గోల చేస్తారు కదా. సో దానికంటే ముందే ఆ విందు ఎవరైతే చేస్తారో వారు దానికోసం ఏదైనా ప్రత్యామ్నాయం చేస్తారు కదా. ప్రత్యామ్నాయం అంటే రిప్లేస్మెంట్, దానికి బదులుగా ఇంకేదైనా. అయితే ఇక్కడ ద్రాక్షారసం అయిపోయిందంట. పెళ్ళి బహుశా మరి పెళ్ళి లో గలిబిలి జరిగే అవకాశం ఉంది. అప్పుడు యేసు తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పిన తర్వాత యేసు ప్రభు ఏం చెప్పాడు అంటే, అమ్మ నాకు ఇంకా నా సమయం ఇంకా రాలేదు అని చెప్పాడు. అయితే తల్లి మాత్రము పరిచారకులతో ఏమని చెప్పింది అని అంటే, ఆయన మీతో చెప్పునది చేయండి, ఓకే అని వారు కూడా ఓకే అన్నారు. ఇప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్తారా అని వారు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభువారేమో అక్కడ 6 రాతి బాణలు ఉన్నాయంట. ఎన్ని ఉన్నాయి?
6.
6 రాతి బాణలు ఉన్నాయి. అది యూదుల శుద్ధీకరణ ఆచారం కొరకు వారు పెట్టేవారు. బహుశా మన కాలంలో మనం మన ఇంటికి ఎవరైనా బంధువులు, స్నేహితులు, లేకపోతే చుట్టాలు వచ్చినప్పుడు ఇంటి ముందు ఏముండేది? ఒక కుండ, బకెట్ ఉండేది. బకెట్లో ఒక ముంత ఉండేది. ప్రతి గెస్ట్ ఎవరైతే మన ఇంటికి వస్తారో అతిథి, అతడు ఏం చేయాలా? కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. బహుశా అలాంటి ఆచారం వారికి కూడా ఉంది. కాబట్టి రాతి బాణల్లో అక్కడ ఉంచారు. యేసు ప్రభు వారు చెప్పారు, ఆ రాతి బాణలను నీటితో నింపమన్నారు. వారు వెళ్ళి నీటిని అంచులు మట్టుకు నింపారండి, సంపూర్తిగా నింపారు. ఇప్పుడు ముంచి మీరు విందు ప్రధాని ఎదుగు తీసుకుని వెళ్ళండి అని చెప్పినప్పుడు వారు విందు ప్రధాని ఎదుగు తీసుకుని వెళ్ళారు. ఆ విందు ప్రధాని షాక్ అయ్యాడు. ఓకే, ఎందుకు షాక్ అయ్యాడు?
నీళ్ళు ఎందుకు తీసుకెళ్ళి
నీళ్ళతో నింపినాను.
ద్రాక్ష రసం అయిపోయినాక ఇది రుచిగా ఉంది అని చెప్పినందుకు.
Very good. ఏంటంటే ద్రాక్షారసం అయిపోయినాక కాదు, ఆయన కూడా బహుశా తెలియదు అది. ముందు ఇచ్చిన ద్రాక్షారసం కంటే కూడా ఇప్పుడు ఇచ్చింది చాలా శ్రేష్టంగా ఉంది, మంచి ద్రాక్షారసము అని అతడు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం.
చాలా
ఓకే, ఈ మంచి ద్రాక్షారసము దేని ద్వారా వచ్చింది? నీటి ద్వారా వచ్చింది కదా. ఆ విధంగా నీరు ద్రాక్షారసముగా మారడానికి మారుటకు ఒక పని జరిగింది. అదేంటి? వారు యేసు చెప్పిన మాట చొప్పున చేశారు. ఎవరు? పరిచారకులు. ఓకే, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే వాటిని పోయమని. బహుశా వారు ఇలా ఆలోచన కలిగి ఉన్నారేమో, మనకిప్పుడు అవసరం ఏంటి? పెళ్ళిలో ఏమైపోయింది?
ద్రాక్ష
ద్రాక్షారసం అయిపోయింది. ఈయనేం చేయమంటున్నాడు?
నీళ్ళు
నీటిని నింపమంటున్నాడు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈయనేమైనా కొంతమంది డాష్లు ఖాళీలు పూరిస్తారు, పిచ్చోడా, లేకపోతే ఏమైనా తెలీదా ఈయనకి, లేకపోతే ఏంటి ఈయన ఇట్లా అనుకుంటారా అనుకోరా?
అనుకుంటున్నా.
బిర్యానీ అయిపోయింది, అన్నం పెట్టండి పర్లేదు నేను బిర్యానీ చేస్తానని అంటే ఎవరైనా ఏమంటాం మనం?
ఓకే, సరే. మన పాఠం ఏంటంటే వారు యేసు చెప్పిన మాట చొప్పున వారు చేశారు కాబట్టి వారు మాత్రమే అద్భుతాన్ని చూశారు. ఇంకెవరు చూశారని మనము అనుకోము కదా. ఎవరికి తెలియదంట, అక్కడ రాయబడి ఉంది ఆ మాట. చూడండి, 9వ వచనంలో, ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను. నీరు ద్రాక్షారసంగా మారింది అనే విషయం ఎవరికి తెలుసు? కేవలం పరిచారకులకే తెలుసు. వారు మాత్రమే ఆ అద్భుతాన్ని చవి చూడగలిగారు, లేదా అద్భుతాన్ని చూడగలిగారు. కారణం ఏంటి?
వాళ్ళ మాట విన్నారు.
వెరీ గుడ్, వారు దేవుని మాట చొప్పున చేశారు.
నడిచారు.
ఓకే, యేసు ప్రభుని విందుకు ఆహ్వానించి వారు గొప్ప మంచి పని చేశారు. వారు ఆ యొక్క పెళ్లిలో వారికి ఉన్న ఆ యొక్క ఏమంటాం లోటును దేవుడు భర్తీ చేశాడు. అయితే అక్కడ ఒక పని కూడా జరిగింది ఏంటంటే వారు యేసు మాట చొప్పున చేసినట్టుగా మనం చూస్తున్నాం. మనం కూడా దీన్ని ఎట్లా అప్లై చేసుకోవచ్చు అని అంటే, మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం, దేవుని సముఖంలో ఉంటున్నాం, దేవుణ్ణి మనం ఆహ్వానిస్తూ ఉన్నాము, ఆయనతోనే జీవిస్తున్నాం. కానీ ఒక్క పని మాత్రం చేస్తలేము. అదేంటి అని అంటే దేవుడు చెప్పినట్టుగా మనం చేస్తలేము, మన ఆలోచన మధ్యలో పెట్టేస్తాం. ప్రభా అట్లా కాదు ప్రభా, మీకు తెలియదు ప్రభా, ఇట్లా ఈ జనాలు ఎట్లా ప్రభా, ఈ జనాలు నమ్మరు ప్రభా, వీళ్ళకి ఎలా చెప్తేనే నమ్ముతారు ప్రభా, లేకపోతే ఈ జాబ్ ఎలాగే చేయాలి ప్రభా అని మనము దేవునికి సలహాలు ఇచ్చుట ద్వారా దేవుడు చేయాలి అనుకున్న ఆ అద్భుతాన్ని మనము చూడలేకపోతూ ఉన్నాము అని నాకు దీని ద్వారా అర్థమైంది. ఈ మాటను చదివినప్పుడు అవును నిజంగే కదా, ఆ పరిచారకులు అప్పటికి ఈయన యేసుప్రభుని తెలుసో లేదో మనకు తెలియదు. కేవలము ఈయన ఆ వాటర్ నీటిని నింపమన్నారు, వారు నింపారు, అంతవరకే వారికి తెలిసింది. అయితే తర్వాత వారు అద్భుతాన్ని చూశారు. ఎప్పుడైతే దేవుని మాటను వింటామో అప్పుడు మనము దేవుని నుంచి అద్భుతాన్ని చూస్తాం. తర్వాత దేవుడు మ్యాజిక్స్ చేయడు. మ్యాజిక్స్ అంటే
అద్భుతం.
గాల్లో నుంచి
అంటే
ఏవో అలాంటి మ్యాజిక్స్ ఎప్పుడు చేయడు. దేవుడు చేసే అద్భుతాలు ఎలా ఉంటాయంటే మనిషి అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అంటే మనం పని చేయాలి, దేవుడు కూడా పని చేస్తాడు. ఇప్పుడు యేసు ప్రభు కావాలంటే ఆ రాతి బాణంలో ఓం భీం భూష లాంటి ఏదైనా మంత్రాలు చెప్పి అది దాని నుంచి వాటర్ని లేదా ద్రాక్షరసాన్ని పుట్టించొచ్చేమో. కానీ దేవుని కార్యం అలా ఉండదు. కొంత పని మనం కూడా చేయాలి. అందుకే పరిచారకులు ఏం చేశారు?
నీరు నింపారు.
వారు వెళ్ళి నీటిని నింపారు. నీటిని నింపడం కూడా ఎంత సులభతరం కాదు. ఇలా ట్యాప్ ఇప్పేస్తే వచ్చేటట్టు ఈ కాలం ఉన్నట్టు లేదు. అప్పుడు మోసుకొని రావాల. తెలుసు కదా, చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాము, మా తల్లి లేకపోతే పెద్దోళ్ళు తలపైన 3-4 బిందెలు వేసుకొని వచ్చేవాళ్ళు, నీరు నుంచి ఇంటికి వాటర్ తీసుకుని వచ్చేవాళ్ళు. అంత కష్టతరంగా ఉండేది. సో వారు పని చేశారు. దేవుడు చెప్పిన మాట చొప్పున వారు చేశారు కాబట్టి వారు అద్భుతాన్ని చూశారు, చూడగలిగారు.
చూడదు.
ఓకే, సో ప్రశ్న ఏంటి అని అంటే, దేవుడు చెప్పిన మాట చొప్పున మనము చేయగలుగుతున్నామా? చేస్తే ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యాన్ని మనము చూస్తాం. లేదా దేవుని ఆలోచనకి మన ఆలోచనలు కలిపేస్తున్నామా? లేదా దేవునికి సలహాలు ఇస్తామా? ఇవ్వమా చెప్పండి? దేవునికి సలహాలు ఇస్తాం కొన్నిసార్లు. ప్రభు ఏదైనా మాట చెప్పినప్పుడు, ప్రభు అతని గురించి నీకు తెలియదు ప్రభా, సపోజ్ దేవుడు ఈ వ్యక్తి వెళ్ళి మాట్లాడు, కలిసి మాట్లాడు అని అన్నాడు అనుకోండి, మనం ప్రభు అతని గురించి మీకు తెలియదు, చాలా భయంకరుడు వాడు, వాడితో ఏం మాట్లాడాలా, వాళ్ళ పిల్లలతో మాట్లాడతాం అని చెప్తాం కదా. బహుశా అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయేమో. కానీ మనము దేవుని మాట చొప్పున చేయగలిగితే, అది ఏ పనైనా దేవుడు మనకు చెప్పాడు పని చేయమని, ఆ పనిని మనం చేయగలిగితే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనకు చెప్పాడు వెళ్ళమని, మనం వెళ్ళగలిగితే దేవుని కార్యాన్ని మనము చూస్తాము. సో మనం ఏం అర్థం చేసుకోవాలంటే, పరిచారకులు దేవుడు చెప్పిన మాటను విన్నారు, విని దాని ప్రకారం చేశారు కాబట్టి అద్భుతాన్ని కళ్ళారా చూశారు. ఇంకొక మాటను మనం చూద్దాం చూడండి. లూకా సువార్త 5వ అధ్యాయము తీయండి అందరూ. లూకా సువార్త 5వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు మనం చదువుదాం.
ఆయన బోధించుట చాలించిన తరువాత
ఆయన
ఓకే.
నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకు ఏమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా.
చాలక్క.
మనం ఇక్కడ పేతురు మరియు యేసుక్రీస్తు ప్రభు మధ్యలో జరిగిన సంభాషణను మనము చూస్తున్నాం, జరిగిన కార్యాన్ని మనం చూస్తున్నాం. పేతురు తన బహుశా ఒక బృందం ఉందేమో తెలియదు మనకి. వారు వలలు వేశారు, రాత్రి అంతా వలలు వేశారంట. ఒక్క చేప కూడా వారికి దొరకలే. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు వారు వారికి చెప్పాడు, పేతురు నీ వలను తీసుకొని కాస్త దోణిని లోపలికి నడిపించి అక్కడ నీ వలలు వేయు అని చెప్పినప్పుడు పేతురు ఇచ్చిన సమాధానం ఏంటి?
మేము రాత్రంతా పట్టాము.
ప్రభువా, రాత్రంతా మేము వేసాము, చేపలు దొరకలేదు, కాబట్టి ఇప్పుడు కూడా దొరకవు ప్రభు, ఎందుకంటే మేము చేపలు మాకు బాగా తెలుసు, మాకు ఎక్కడ చేపలు దొరుకుతాయో, ఎంత లోతులో దొరుకుతాయో, ఎటు పక్క దొరుకుతాయో, ఏ సమయాల్లో దొరుకుతాయో మీకంటే కూడా మాకు బాగా తెలుసు ప్రభు అని చెప్పిండు ఆయన. పేతురు చాలా మొండివాడని మనకు తెలుసు కదా. ప్రభువా నేను అబద్ధం ఆడనే ఆడనని చెప్పిన ఆ పేతురే ఇప్పుడే
మేము 3 సార్లు
అది తర్వాత జరిగే సంఘటనలండి. ఇప్పుడు ఏం చెప్తున్నాడు యేసు ప్రభుతో అంటే, ప్రభువా నీ మాట చొప్పున నేను చేస్తాను. ఏమన్నాడు ఆయన?
నీ
నీ మాట చొప్పున నేను చేస్తాను. మనం చెప్పగలమా, ప్రభువా నేను నీ మాట చొప్పున చేస్తాను? చెప్పండి, ప్రభువా నేను నీ మాట చొప్పున చేస్తాను.
మాట చొప్పున చేస్తాను.
ఆయన యేసు ప్రభు మాట చొప్పున చేశాడు. రాత్రంతా అదే ప్రదేశంలో ఎన్నోసార్లు వలలు వేశాడు, ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు మాట చెప్పాడో అప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయంట, వల పగిలిపోయేటంతగా. సో పేతురు ఆ యొక్క గొప్ప అద్భుతాన్ని చూడగలుగుటకు కారణం ఏంటి?
ఆయన మాటకు లోబడ్డాడు.
ఆయన మాట
యేసు ప్రభు మాట చొప్పున చేశాడు. పేతురు అందులో అనుభవజ్ఞుడే కదా. చేపలు పట్టడంలో ఆరితేరినవాడు. అయినప్పటికీ మనసులో ఏమీ సందేహించక ఆయన, ప్రభువా నీ మాట చొప్పున నేను చేస్తాను. నిజానికైతే ఇది జరగలేదు, నిజానికైతే ఇక్కడ చేపలు దొరికే అవకాశం లేదు, అయినప్పటికీ నేను నీ మాట చొప్పున చేస్తాను అని పేతురు చెప్పి ఆయన గొప్ప అద్భుతాన్ని చూశాడు కల్లారా. సో మన జీవితంలో మనము దేవుడి నుంచి మేలులు పొందుకోవాలంటే ఏం చేయాలా? ప్రభువా మీ మాట సెలవివ్వండి, అంతేకాకుండా మీ మాట చొప్పున చేయుటకు సహాయం చేయండి, అంతటి విశ్వాసము దయచేయండి అని మనము చెప్పగలిగితే, పరిచారకులు గొప్ప అద్భుతాన్ని కల్లారా చూశారు, పేతురు గారు గొప్ప అద్భుతాన్ని కల్లారా చూసినారు.
నాకు సహాయం
కారణం ఏంటి? రెండు సంఘటనలు వారు యేసు ప్రభు మాటను విన్నారు, విని దాని ప్రకారము చేశారనమాట.
లోబడ్డాడు
సో చాలాసార్లు పిల్లలు మనం చెప్పిన మాటను వింటారు కానీ చేయరు.
చేయరు.
నాన్న ఈ షాపుకు పోయి ఏదైనా తీసుకుని రారా అంటే అలాగే మమ్మీ అని చెప్తాడు అంతే. ఆ తర్వాత అక్కడే ఉంటాడు, పోడు. మీరు కాదులే, అలా ఉంటారు పిల్లలు. అయితే ఇక్కడ మాత్రం వీరు దేవుని చెప్పిన మాటను యథావిధిగా పాటించారు. కాబట్టి వారు దేవుని కార్యములను కళ్ళారా చూశారు. మనకి కార్యాలు జరగాలని కోరుకుంటాం చాలా సందర్భాల్లో, కానీ దేవుని మాట ఏంటో మనము పరిశీలించము. దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో మనం పరిశీలించము. నీరు ద్రాక్షారసంగా మారుతుందని వారికి ఏమాత్రం అవగాహన లేనే లేదు. అయినప్పటికీ వారు యేసు ప్రభు మాట చొప్పున చేశారు. అక్కడ విస్తారమైన చేపలు పడతాయని పేతురు గారికి అసలు అవగాహనే లేదు, ఆలోచన లేదు. అయినా కూడా వల వేశాడు, అద్భుతాన్ని చూశాడు. కాబట్టి దేవుని మాటను మనము వింటే దేవుని కార్యాన్ని కూడా మనము చూస్తాము. ఇంకొక మాట మనం చదువు చూడండి. మొదటి రాజుల గ్రంథములో 17వ అధ్యాయము 13వ వచనం.
అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిటిలో నుండి.
కాదు, 13.
13. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకి తీసుకొని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను.
ఓకే. అయితే ఇక్కడ మనకు తెలుసు, సారెపతు అనే ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఆమె చివరి మీల్, చివరి భోజనాన్ని చేయడానికి సిద్ధపడుతూ ఉంది. అయితే దేవుడు ప్రవక్తతో చెప్పాడు ఏంటి అని అంటే, ఏలియాతో, నిన్ను ఒక విధవరాలి యొద్ద పోషిస్తానని. సో ఆ మాటను పట్టుకొని ఏలియా విధవరాల దగ్గరికి వెళ్ళినప్పుడు విధవరాలకు సమాధానం చెప్పినట్టుగా మనం చదువుతున్నాం కదా, అయ్యా ఇది మా చివరి భోజనము, కొద్దిగా పిండి ఉంది, కొద్దిగా నూనె ఉంది, ఈ చివరి అప్పమును మేము చేసుకొని తిని చనిపోయే పరిస్థితిలో ఉన్నాము అని అంటే, అమ్మ నువ్వు చెప్పినట్లే నువ్వు చెయ్యి, కానీ అందులో నాకు దాన్ని మొదట నాకు ఒకటి చేసి ఇవ్వము అని చెప్పి ఆమెతో ఏలియా గారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాము. ఆ తర్వాత ఏం చెప్పాడు అన్న మాటే ప్రాముఖ్యమైనది. అదేంటి?
నూనె అయిపోదు.
ఆమె
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఈ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు అని చెప్పాడు. నిజానికి ఇది నమ్మదగిన విషయమేనా? మనం ఒక వాటర్ బాటిల్లో వాటర్ తాగేస్తే మరలా దానంతట అదే వాటర్ వస్తుందా? మన రోజు చేసే వంటలో ఆ వంట నూనె అయిపోతూ ఉంటే మళ్ళీ వస్తుందా? రానే రాదు. కానీ ఆమె మాటను నమ్మిందా లేదా? నమ్మింది. ఏలియా చెప్పిన మాట చొప్పున ఆమె చేసింది. అవునా కాదా? ఏం చేసింది? మొదటి అప్పాన్ని చేసి అతని యొద్దకు తీసుకుని వచ్చింది. అయితే ఆ తర్వాత దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడింది. ఏంటి దేవుడు చెప్పాడు?
నీ బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు.
వర్షం కురిపించింది.
భూమి మీద వర్షం వచ్చినంత వరకు మీరు అసలు కరువులోనే ఉండరు, దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు. చూడండి 17వ వచనంలో, 16వ వచనంలో యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. దేవుని సేవకుని మాట ద్వారా, దేవుని సేవకుడు చెప్పిన మాటను వినుట ద్వారా, విని చేయుట ద్వారా ఆమె గొప్ప అద్భుతాన్ని ఆమె చూసింది. బహుశా ఏలియా గారిని పక్కన పెట్టి వారిద్దరు రెండు అప్పములు తీసుకొని భోజనం చేసి ఆ చివరి రాత్రి వారు బహుశా చనిపోయేవారేమో. అలా చేయకుండా దైవజనుడు చెప్పిన మాట, దేవుని నుంచి వచ్చిన మాట ఆ నమ్మింది. నమ్మి ఆమె ఆ ప్రకారం చేసింది. ఎప్పుడైతే ఆమె ఆ ప్రకారం చేసిందో దేవుడి నుంచి గొప్ప కార్యాన్ని ఆమె పొందుకుంది. సారెపతు విధవరాలు గొప్ప అద్భుతాన్ని చూసింది ఆమె. భూమి మీద వర్షం రాలేదు, వర్షం వచ్చినంత వరకు కూడా వారు పోషించబడ్డారు. అద్భుత రీతిగా వారి ఆ యొక్క బుడ్డిలో నూనె అయిపోలేదంట, పిండి అయిపోలేదు. ఈరోజు వాడుతుంటే రేపు మళ్ళా పొద్దున్న కనబడుతుంది అది సరిపడినంత. సో అట్లా దేవుడు వారిని పోషించాడు, అద్భుతాన్ని చూపించాడు. సో వీటంతటిని బట్టి మనకేం అర్థమవుతుంది?
దేవుని మాట మనం లోబడితే మన జీవితాలు కూడా
దేవుని మాటకు మనము
లోబడాలి,
లోబడి దాన్ని చొప్పున
నడవాలి.
చేసినట్టు
చేయాలి. చేయుట మన పని అంతే కదా. పరిచారకులు కానీ దేవుని మాటకు విధేయత చూపించి వాటర్ని నింపకపోతే,
అద్భుతం చూడలేక
అక్కడ కార్యం జరుగుతుంది.
విధేయత చూపించారు కానీ వాటర్ నింపలేదు అనుకోండి నీటిని, కార్యం జరుగుతుందా?
జరగదు.
సో దేవుడు అద్భుతాన్ని ఎలా చేస్తాడు? మనతోనే చేస్తాడు. మనం కూడా దానిలో భాగమై ఉంటాం. ఓకే, అలాగే పేతురు వల వేయకపోతే
చేపలు పట్టు
పడవు కదా. సో మనం కూడా చేయాలి. అక్కడ పేతురు ఏం చేయాలా?
వలలు.
వలయ్యాలి. దేవుడు మనకిచ్చిన పని మనము చేయాలి. దేవుడు తర్వాత తాను చేయాల్సిన పనిని తాను చేస్తాడు. ఇప్పుడు సపోజ్ మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. దేవుడు చెప్పాడు, నీ సమస్యల నుండి నేను విడిపిస్తాను, అయితే నువ్వు చేయాల్సిన పని ఒకటి, నీ పని నువ్వు చేయి, లేదా నీకు ఇచ్చిన తలాంతు నువ్వు వాడు, పనిలో నువ్వు సహాయకుడిగా ఉండు అని చెప్పాడంటే మనము దాని ప్రకారము చేయాలా. అప్పుడే దేవుడు మనం చేసే చిన్నదే కావచ్చు, ఆయన తప్పక దీవిస్తాడు. ఇంకొక మాటను చదివి మనం ముగించుకుందాం. చూడండి, రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం చదవండి.
ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానం చేయుము, నీ ఒళ్ళు మరల బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను.
ఓకే, ఇప్పుడు నయమాను అనే ఒక సైనికాధికారి, సిరియా సైన్యపు అధికారి, ఆయన ఎవరి దగ్గరికి వచ్చాడు? ఎలీషా దగ్గరికి వచ్చాడు. కారణం ఏంటి అని అంటే అతడు కుష్ఠరోగి. ఒక చిన్నది అతడికి సువార్త చెప్పుడు ద్వారా మాట విని, అయ్యా నువ్వు మా పట్టణంలో యెరూషలేము రాజ్యంలో షోమ్రోను అనే ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతని యొద్దకు వెళ్తే నువ్వు బాగుపడతావు అని చెప్పి చెప్తే ఆ మాటను పట్టుకొని అతడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఎలీషా ఒక వర్తమానం పంపించాడు అతనికి, నయమానికి. ఏమనంటే, నువ్వు చేయాల్సిన పని ఏంటి అని అంటే యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయి. అనగా తిన్నగా పోయి 7 మార్లు అతడు స్నానం చేశాడా? చేయలే. వాని మనసులో చాలా కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చిందంట. ఎందుకు చెప్పండి?
ఏదో అద్భుతం
11వ వచనంలో మనం చూస్తున్నాం చూడండి. అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామం బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్టు రోగమును మార్పునని నేను అనుకుంటుని.
సమస్య ఏంటంటే నేను అనుకున్నాను అట్లా. మనతో కూడా ఇదే సమస్య. దేవుడు మనకి ఒక పని చేయమని చెప్తాడు, ఒక విధంగా చేయాలని చెప్తాడు. మనమేమో మనకు వచ్చిన విధంగా లేదా మనకిష్టమైన విధంగా మనము చేస్తాము. ఇప్పుడు నయమాను ఏమనుకుంటున్నాడంటే, ఈ ప్రవక్త వచ్చి నన్ను ముట్టి నా రోగమున్న ప్రదేశంలో చెయ్యేసి ఏదో మ్యాజిక్ చేస్తే అప్పుడు నా రోగం పోతే నిజంగా ఈయన దేవుడు అని నేను నమ్ముతాను అని అనుకున్నాడేమో బస్. ఆ విధంగా జరుగుతుందేమో అనుకున్నాడు. కానీ అలా లేదు. సింపుల్ మాట ఒకటి చెప్పాడు, నువ్వు పోయి యోర్దాన్ నదిలో స్నానం చేయి చాలు అని అంటే, ఆ తర్వాత అతని పక్కనున్న ఒక సైనికుడు, సహాయకుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా ఈ ప్రవక్త ఇంకేదైనా గొప్ప కార్యం చేయమంటే నువ్వు చేస్తావు కదా, నీకు ఓన్లీ స్నానం చేయమన్నాడు కదా, పోయి స్నానం చేయి అనగా అతడు 14వ వచనం చదవండి.
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్లల దేహం వలెనై అతడు శుద్ధుడాయెను.
చాలు. ఓకే, అతడు శుద్ధుడాయను, పసిపిల్ల దేహం వలె అతని దేహము అయింది. ఎప్పుడు? అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు. ఎవరు చెప్పినట్లు? దైవజనుడు చెప్పినట్లు అతడు చేశాడు. యోర్దాను నదిలో 7 మార్లు మునిగగా అతని చర్మం అంట పసిపిల్ల చర్మం వలె. పసిపిల్లని చర్మం ఎలా ఉంటుంది? ముడతలు, డాగులు, కట్లు అలాంటివి ఏమైనా ఉంటాయా? కోతలు ఉంటాయా? వెరీ స్మూత్ కదా, చాలా స్మూత్, నిగనిగలాడుతూ ఉంటుంది. అలా చర్మము నిగనిగలాడుతూ చక్కగా మారిందంట. కారణం ఏంటి? ఒక అన్యుడే, కానీ అతడు దేవుని సేవకుడు చెప్పిన మాట ప్రకారము చేశాడు. ఇక్కడ చేయుట అన్నది ప్రాముఖ్యమైనది. ఏంటి? దేవుని మాట వినటం అంటే కేవలం వినడం కాదు, దాని ప్రకారము చేయుట. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు, మీరు నా యొక్క మాటను వినకపోతే అని ప్రభువారు చెప్పారు కదా. ఎవడు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవడైతే నా తండ్రి చిత్తం జరిగిస్తారో వారే నా తల్లి నా యొక్క సహోదరి అని చెప్పాడు. జరిగించడం, చేయడం. సో దేవుని మాట చొప్పున చేయుట ప్రాముఖ్యమైనది. కేవలం విని వదిలేస్తే ప్రయోజనం లేదు. దేవుని మాట చొప్పున చేయాలంట. పరిచారకులు యేసు ప్రభు చెప్పిన మాట చొప్పున చేశారు కాబట్టి శ్రేష్టమైన ద్రాక్షారసాన్ని వారు పొందుకున్నారు కదా. మునుపటి కంటే శ్రేష్టమైన దానిని వారు పొందుకున్నారు. అలాగే పేతురు దేవుని మాట విని వల వేశాడు, శ్రేష్టమైన చేపలను ఆయన పొందుకున్నాడు. లేదా ఇంతకంటే ముందు అతడు చూడని విధంగా గొప్ప అద్భుతాన్ని చూశాడు కదా. అలాగే మరి సారెపతు విధవరాలు ఆమె దైవ సేవకుని మాట చొప్పున చేసింది, కరువులో పోషించబడింది కదా, అద్భుతంగా పోషించబడింది. అలాగే మరి మనం ఇప్పుడు చదివిన నయమాను దైవజనుని మాట చొప్పున చేశాడు. తన కుష్ఠరోగాన్ని మాన్పుకొని మరి అతడు తన చర్మం అంట పసిపిల్ల చర్మం వలె శ్రేష్టమైనదిగా మారింది. సో ఈ 4 వచనాలను ఎగ్జాంపుల్ బట్టి మనం ఏం తెలుసుకుంటున్నామంటే, దేవుడు కార్యం చేస్తే అది శ్రేష్టమైనదిగా ఉంటుంది. అయితే దేవుడు కార్యం చేయాలంటే మనం మొదట చేయాలి. మనం చేయాల్సిన పని దాంట్లో ఉంది. ప్రార్థన చేయకుండా మన జవాబును ఆశించగలమా? విశ్వాసం చూపించకుండా దేవుని నుంచి మేలును మనము పొందుకోగలమా? లేదు కదా. సో అలాగే దేవుని మాట చొప్పున చేయకుండా అద్భుతాలు జరగమంటే జరగవు. దేవుడు ఎప్పుడు కూడా మ్యాజిక్స్ చేయడని మనం చెప్పుకుంటున్నాం కదా. ఆయన ఏదో గాల్లో వెళ్ళాలని చెప్పేసి మ్యాజిక్స్ చేయడు. ఆయన అద్భుతాలు చేస్తాడు. మనిషి ప్రమేయంతోనే దానిని చేస్తాడు. మనము ఒక అడుగు ముందుకు వేస్తే దేవుడు 2 అడుగులు మన కోసం ముందుకు వేస్తాడు ఆయన. ఓకే, సో దేవుని నుంచి కార్యాన్ని, అద్భుతాన్ని మనం చూడాలి అనుకుంటే దేవుని మాట చొప్పున మనము చేయాల. ప్రభువా, నీ మాట చొప్పున నేను చేస్తున్నాను, నా జీవితంలో గొప్ప కార్యం జరిగించు అని మనం ప్రార్థన.